హాయ్ అండి అందరికీ. హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడైతే ఒక కర్రీ మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే చిక్కుడుకాయ క్యారెట్ కాంబినేషన్లో కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి పోపులు వేసి బాగా వేపుకోవాలి. అవి బాగా వేగాలండి. నూనెలో ఒక 5 మినిట్స్ వరకు వేపాలి. అలా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని అలా వేపాలండి. సాల్ట్ వేయడం వల్ల బేగా వేగుతాయి. సాల్ట్ వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ను వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేపాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే జరిగితే కూర బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో వేపిన తర్వాత మళ్ళీ కొంచెం టమాటా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుని టమాటా వేసుకోవాలండి. టమాటా వేసి బాగా వేపిన తర్వాత ఇందులో కొంచెం మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే టమాటా కూడా మగ్గాలి కదా, కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి నీట్గా కదిపి మూత పెట్టేసి 5 మినిట్స్ మగ్గనీయాలండి. ఈ రెండు కూడా 50% కుక్ అవ్వాలి. క్యారెట్ టమాటా 50% కుక్ అయిన దాకా మీడియం ఫ్లేమ్లోనే మగ్గనీయాలి. 50% కుక్ అయిన తర్వాత ఆయిల్ వస్తుందండి. ఆయిల్ రిలీవ్ అవుతుంది. ఆయిల్ రిలీవ్ అయినప్పుడు మనం పసుపు యాడ్ చేసుకోవాలి. అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్ బాగా దాన్ని బాగా మగ్గనియ్యాలి. చూడండి, ఆయిల్ రిలీవ్ అవుతుంది. మూత తీసిన తర్వాత 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇలా ఆయిల్ రిలీవ్ అవుతుంది. మనం దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుకింగ్ చేసుకోవాలండి. అలా అయితేనే కూర పర్ఫెక్ట్గా వస్తుంది. అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ రావాలంటే ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. చిక్కుడుకాయ యాడ్ చేసిన తర్వాత కూర అంతా బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మనం అలా 5 మినిట్స్ మగ్గనీయాలండి. చిక్కుడుకాయ 80% ఉడికిన తర్వాత చూడండి, చిక్కుడుకాయ బాగా కూర అంతా కలపాలి. చిక్కుడుకాయ కూర అంతా కలిసిన తర్వాతే కూర అంతా బాగా కలాలండి. బాగా కలిసిన తర్వాత మనం మూత పెట్టుకొని చిక్కుడుకాయ బాగా 80% ఉడికిన దాకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కదపాలి, కూరను కదుపుతూ ఉండాలి, లేకపోతే మా అడుగంటుకుంటుంది. మధ్య మధ్యలో కూరను కలుపుతూ 80% ఉడికించాలండి. 80% ఉడికేటప్పటికి ఇలా ఉంటుందండి కూర. ఆయిల్ రిలీవ్ అవుతుంది కొంచెం కొంచెం. అప్పుడు మనకి 80% ఉడికినట్టు. ఈ ఆయిల్ రిలీవ్ అయిన తర్వాత నేను ఇంట్లోనే తయారు చేసుకున్న మసాలా పొడి అండి అది. జీలకర్ర, వాము అన్నీ కలిపి పొడి చేస్తాను, ధనియాలు కలిపి ఆ మసాలా పొడి దాంట్లో కొద్దిగా కారం యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుతుంటూ 5 మినిట్స్ అలా కుక్ చేయాలి.
దీన్ని ఇలానే ఉంచేసుకున్నాం మన ఇష్టమేనండి. సాంబార్, రసం ఏదైనా కాంబినేషన్లో బాగుంటుంది. లేదా కొంచెం గ్రేవీ కర్రీలో పెట్టుకోవాలంటే ఒక టీ గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. నేనైతే గ్రేవీ కర్రీలో చేసుకుందామని టీ గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని అందులో కొంచెం రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు సరిపోలేదు నాకు. యాడ్ చేసి బాగా 5 మినిట్స్ ఒక 7 మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి అలా మగ్గుతుంది, గ్రేవీలాగా అవుద్ది. గ్రేవీలా అయిన తర్వాత దానిపైన కొద్దిగా కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయినట్టేనండి.